శ్రీ మనోహర్ రెడ్డి గారు, మీరు లాస్ట్.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష, మొట్టమొదట మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు. అధ్యక్ష, మన తాండూరు నియోజకవర్గంలో పట్టణానికి దగ్గరనే గొల్ల చెరువు అనేది ఒకటి ఉంది అధ్యక్ష. ఆ గొల్ల చెరువుని అభివృద్ధి చేసి మినీ ట్యాంక్ బండ్గా చేసినట్లయితే, ఎందుకంటే తాండూరు పట్టణంలో 1 లక్ష మంది పాపులేషన్ ఉంటారు అధ్యక్ష, వారికి అందరు కూడా బాగుంటుందనే ఉద్దేశంతో మీ ద్వారా గౌరవ మంత్రి గారికి తప్పకుండా మినీ ట్యాంక్ బండ్గా చేసే అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ అధ్యక్ష, ముఖ్యంగా మన దగ్గర అధ్యక్ష, మనం ఏదైతే కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నామో, మన నీళ్లు మనకు రావాలా, మన నిధులు మనకు రావాలని చెప్పి ఏదైతే కొట్లాడి తెచ్చుకున్నామో, తాండూరు నియోజకవర్గంలో మీరు 2004లోనే శివసాగర్ ప్రాజెక్ట్ అని అధ్యక్ష మీకు తెలుసు కూడా, దానికి ఆ రోజు ఫౌండేషన్ వేసి ఉన్నాం అధ్యక్ష. ఇప్పటి వరకు కూడా అది ఇంకా కూడా కంప్లీట్ కాలేదు. మనం కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో మన నీళ్లు రావాలని చెప్పి తెచ్చుకున్నాడో 10 సంవత్సరాల్లో దానికి పొట్టి పెట్టినటువంటి పాపన వల్లే ఖచ్చితంగా మీ ద్వారా గౌరవ మంత్రి గారికి రిక్వెస్ట్ చేసుకుంటా అధ్యక్ష, ఆ శివసాగర్ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయించవలసిందిగా కోరుకుంటూ అధ్యక్ష, ముఖ్యంగా ఇప్పటికే గౌరవ మంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి చెప్పడం జరిగింది అధ్యక్ష. మన దగ్గర చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఉన్నాయి అధ్యక్ష. అక్కడ ఈరోజు కెపాసిటర్స్ లేవనే ఒక ఉద్దేశంతో వాళ్లకు 75 3 times 4 times bills అధికంగా వేసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. ఎందుకంటే అక్కడ చిన్న చిన్న కమతాలు దాదాపు ఒక 20-30 వేల కుటుంబాలు ఆ పాలిష్ యూనిట్స్తోని ఆధారపడ్డటువంటి ఇండస్ట్రీ అధ్యక్ష. దయచేసి మీ ద్వారా గౌరవ మంత్రి గారికి మరొకసారి రిక్వెస్ట్ చేసుకుంటూ, ఆ కెపాసిటర్స్ అంటే ఈరోజు మార్కెట్లో ఆల్ ఆఫ్ సడన్గా కావాలంటే కూడా టైం పడుతుంది, దొరకట్లేదు అధ్యక్ష. కొద్దిగా వాళ్ళకు 2-3 నెలలు వాళ్ళకు వెసులుబాటు ఇచ్చి మార్చి వరకు ఇచ్చి, మార్చి లోపల ఖచ్చితంగా అందరికీ కెపాసిటర్స్ పెట్టుకునే విధంగా అంతవరకు దగ్గర ఆ పాత బిల్స్నే కంటిన్యూషన్ చేసి, ఎందుకంటే 3-4 టైమ్స్ వాళ్ళకి పెనాల్టీస్ వేస్తే వాళ్ళు ఇప్పుడు కట్టుకోలేని పరిస్థితి అధ్యక్ష. వాళ్ళు ఆ సిక్ అయిపోయి వాళ్ళ యూనిట్ని బంద్ చేసుకునే ప్రమాదం ఉంది అధ్యక్ష. ఆ కుటుంబాలంతా రోడ్డు మీద పడే ఆస్కారం ఉంటుంది. ఆ కుటుంబాలన్నీ వాళ్ళని ఆలోచన చేసుకుంటూ వారిని ఆలోచన చేసుకుంటూ తప్పకుండా ఈ విధంగా గౌరవ మంత్రి గారు వెసులుబాటు ఇవ్వాలా. ఇంకొకటి అధ్యక్ష, మన దగ్గర లూజ్ వైర్స్ ఇండ్లకెళ్ళి పోయినాయి కూడా చాలా మటుకున్నాయి. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మన దగ్గరకు వచ్చినప్పుడు ఇప్పటికే 7-8 సబ్స్టేషన్లు కూడా ఇచ్చిండు. మీ ద్వారా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, లూజ్ వైర్స్ ఐరన్ పోల్స్ ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. గ్రామీణ ప్రాంతంలో ఐరన్ పోల్స్ ఉండడంలో కొద్దిగా వర్షాలు పడ్డప్పుడు షార్ట్ సర్క్యూట్ వచ్చి పశువులు కానీ మనుషులు కానీ చనిపోయే ప్రమాదం ఉంది. 1-2 ఇన్సిడెంట్లు కూడా జరిగినాయి అధ్యక్ష మన దగ్గర. దయచేసి గౌరవ డిప్యూటీ సీఎం గారికి పోల్స్, ఐరన్ పోల్స్ అన్నింటినీ కూడా షిఫ్టింగ్ చేయించి దశల వారీగా ఖచ్చితంగా వాటిని కూడా కొత్త స్తంభాలను నేపేయవలసిందిగా మీ ద్వారా కోరుకుంటూ అధ్యక్ష, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముగించుకుంటున్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.
గౌరవ మంత్రి గారు.